కృష్ణా జిల్లా పెడనపట్నంలో వివిధ వార్డుల్లో మంత్రి జోగి రమేష్ సుడిగాలి పర్యటన చేశారు. మోకాలు లోతు నీటిలో అడుగులు వేస్తూ ప్రతి ఇంటిని సందర్శించారు. ప్రతి ఇంటి యజమానితో మాట్లాడుతూ ఆస్తి నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు అన్ని రకాలుగా ప్రభుత్వం అండగా ఉంటామని, ఆర్థిక సహాయం అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అధికారులు వెంటనే ఆదేశాలు జారీ చేసి ఇల్లు లేని వారికి పక్కా ఇల్లు మరియు మగ్గాలు నీట మునిగిన వారికి తక్షణమే ఆర్థిక సాయం అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఓవర్.
ఇది జాకెట్ సార్ ఇది మొత్తం మా అబ్బాయి కూడా అన్ని కూడా
మొత్తం వచ్చే వాటర్ వచ్చేసిందా?
ఇది అసలు
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడు, ఇది అసలు కాస్ట్లీ సార్, ఇది జాకెట్
ఉమ్, ఉమ్,
మళ్ళీ లోపలంతా ఫ్లోరింగ్ చేసాము, మట్టి కాదు.
ఉమ్. నేను పంపేస్తాలే, మన వాళ్ళు వస్తారు, అన్ని రాసుకుంటారు. సరేనా?
ఉన్నట్టుంది.
దగ్గరుండాలి. రెమ్యూనరేషన్ మొత్తం ఎక్కడ కూడా మిస్ అవ్వడానికి వీలు.
చూసారా?
మొత్తం ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఏ ఏళ్ళలోకి వెళ్ళి ఏంటనేది ఇప్పుడే చూసుకోండి.
మీకే మాయింది, మీరు చూడలేదుగా.
మరి తర్వాత అయిన తర్వాత వెళ్ళలేదు అని చెప్పి మీకు మగ్గాల్లోకి వెళ్ళి కానీ ఇళ్ళల్లోకి వెళ్ళి కానీ రెమ్యూనరేషన్ జాగ్రత్తగా చూసుకోండి.
ఏమండి చూడండి, మీ నీళ్ళు ఎట్లా వచ్చినాయి అసలు.
మా అమ్మ
అందుకనే వచ్చారు మీ ఇల్లు, మీ ఇల్లు చూడడానికనే వచ్చారు.
చూడటానికి అది వచ్చింది.
అవును, ఆ, నువ్వు చెప్పలేదులే.
నువ్వు చెప్పలేదు, నేనే వచ్చా. అందుకని మనం అన్ని రాపిస్తాం, ధైర్యంగా ఉండండి.
ఆ, ఆ.
మీకు మగ్గం డబ్బులు వచ్చినాయా?
వచ్చినాయి, ఐదు సార్లు వచ్చినాయి, ఐదు సార్లు వచ్చినాయి.
ఎన్నిసార్లు ఇచ్చాం?
ఎందుకు అబద్ధం ఆడకూడదు, కావాలంటే అడిగి తీసుకోవాలి.
అది ఎందుకని మళ్ళీ రాపిస్తా, సరేనా?
ఆ, ఆ, ఆ.
ధైర్యంగా ఉండండి.
ఇల్లు మటుకు రాలా, మా స్థలం రాలా. ఒకళ్ళే కొడుకు.
ఒక్కళ్ళు కొడుకా?
కాకపోతే స్థలం రాలా.
ధైర్యం ధైర్యం ధైర్యం. అయ్యి ముందు ఇది తీసుకో.
అందరూ బాగుంటారు. అందరూ చేయలేకపోయారు. సార్, ఆ ఇల్లు అయితే మూడు గదుల్లోకి వెళ్ళిపోయినాయి సార్. వాళ్ళ అబ్బాయి గారి ఇంట్లోకి వెళ్ళి ఉంటున్నారు.
మళ్ళీ వచ్చి నాకు నాకు రాలేదు, నాకు చెప్పకూడదు. నువ్వు జాగ్రత్త.